సమస్యలు మన మెదడును చుట్టుముట్టిన, చిగురించిన ఆశలన్నీ ఆవిరవుతున్నా గెలుపు కోసమే శ్రమించు. నిన్నటి తప్పులను సరిదిద్దుకుంటూ రేపటి లక్ష్యం కోసం పోరాడుతూ చేరే గమ్యానికి బాటలు పరుచు. సౌకర్యాలు లేవని అక్కడే ఆగిపోకు. ఇది ఓ ఐఏఎస్ కథ. కొంతమందికి జీవితంలో ఏదో చెయ్యాలని తపన ఉంటుంది, కానీ ఇది లేదు అది లేదు అని ఉన్న చోట ఆగిపోతారు, అక్కడే ఉండిపోతారు. సౌకర్యాలు లేని వాళ్ళు కూడా ఎన్నో విజయాలు సాధించారు. చదువుకునేందుకు సౌకర్యాలు లేవు, మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా చదివించేందుకు ఇంట్రెస్ట్ చూపించరు, ఇవి కొనివ్వరు అవి కొనివ్వరు, ఇలానే చాలా మంది కంప్లైంట్ చేస్తుంటారు. అయితే సౌకర్యాలు అనేవి తాత్కాలికం, లక్ష్యం అనేది శాశ్వతం. ఎలాంటి సౌకర్యాలు లేని ఓ వ్యక్తి సివిల్స్ సాధించాడు. అది కూడా రైల్వే స్టేషన్లో ఫ్రీ వైఫై ఉపయోగించుకొని. ఒక్కసారి ఆ కథ చూడండి. కేరళలోని మున్నార్ జిల్లాకు చెందిన శ్రీనాథ్ మొదట్లో ఎర్నాకుళంలో కూలీగా పనిచేసేవాడు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో తన సంపాదన తన కుటుంబ భవిష్యత్తు ఖర్చులకు సరిపోదని గ్రహించాడు. తన ఆర్థిక స్తోమత తన కూతురు భవిష్యత్తును పరిమితం చేయకూడదనుకున్నాడు శ్రీనాథ్. డబుల్ షిఫ్టులతో పనిచేశాడు. రోజుకు నాలుగు వందల నుంచి ఐదు వందల కూలీ పని చేసేవాడు. విషయాలు కఠినంగా అనిపించాయి. అయితే తన పరిస్థితిని మార్చుకోవాలనే కోరిక శ్రీనాథ్ కు కలిగింది. సివిల్ సర్వీస్ పరీక్షకు ప్రిపరేషన్ ప్రారంభించాడు. కానీ తనకున్న పరిమితి వనరులతో శ్రీనాథ్ భారీ ట్యూషన్ ఫీజులను భరించలేకపోయాడు. భారీ కోచింగ్ ఫీజులు, ఖరీదైన స్టడీ మెటీరియల్స్ ఖర్చు లేకుండా శ్రీనాథ్ తన స్మార్ట్ ఫోన్ ను ఉపయోగించాడు. రైల్వే స్టేషన్లో ఫ్రీ వైఫై ఉపయోగించుకున్నాడు. తన కృషి, అంకిత భావంతో శ్రీనాథ్ కేపీఎస్సి కేరళ పబ్లిక్ సర్వీస్ లో ఉత్తీర్ణత సాధించాడు. అతనికి సుస్థిరమైన ఉద్యోగం వచ్చింది. కానీ అతడి కోరిక నెరవేరలేదు. సివిల్స్ ప్రిపరేషన్ ను కొనసాగించాడు. యూపీఎస్సి కోసం సిద్ధమయ్యాడు. ఎట్టకేలకు నాలుగో ప్రయత్నంలో యూపీఎస్సి ఉత్తీర్ణత సాధించి శ్రీనాథ్ తన కలను నెరవేర్చుకున్నాడు. రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేసి సివిల్ సర్వీస్ ఉద్యోగం సాధించాడు. అతని అద్భుతమైన ప్రయాణం లక్షలాది మందికి స్ఫూర్తిని నింపింది.
చూసారుగా, సౌకర్యాలు లేకున్నా శ్రీనాథ్ ఐపీఎస్ సాధించాడు. కావాల్సింది సంకల్పం, సాధించాలనే తపన. ఒక్కసారి విజయం సాధిస్తే మీకు కావలసిన సౌకర్యాలు వద్దు అని చెప్పినా మీ దగ్గరకు వస్తాయి. అందుకే పోరాడు, సాధించు. డబ్బుతో ఏమైనా కొనుక్కోవచ్చు కదా అనుకుంటాం, కానీ మనిషిని కొనగలరు, కానీ ఆశయాన్ని కొనలేరు. డబ్బుతో ఏమైనా చేయొచ్చు అనుకోకండి. కొన్ని కొన్ని సాధించాలంటే మీ మనసులో లక్ష్యం పుట్టాలి. అప్పుడే ఎలాంటి సౌకర్యం కూడా మీకు ఆలోచనలోకి రాదు. Hats off to Srinath. మీకు ఈ ఇన్స్పైరింగ్ పర్సన్ మిమ్మల్ని ఇన్స్పైర్ చేశాడని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and comment. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి గురు.